హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరిలో మేము కూడా బాగుండాలని ఇప్పుడు కోరుకుంటాను. ఫ్రెండ్స్, ఈ మధ్య నేను వీడియోలు వదలలేదు, చాలా రోజులైంది నేను వీడియోలు పెట్టి కూడా వారం 10 రోజులు అవుతుంది. ఏం లేదు ఫ్రెండ్స్, ఫోన్ కొంచెం పనిలో పడిపోయాము. ఇప్పుడంతా ఇంకా నా ఊరిని ఏం మనం చేసే పని ఏదో ఒకట్లేండి. మీరందరూ బాగున్నారు అయితే ఏం లేదు ఫ్రెండ్స్, మేము చాలా రోజులు అవుతుంది కాబట్టి వీడియో పెట్టి ఈరోజు వీడియో వదులుతున్నాను. ఇంకా నేను ఇంకా మంచి మంచి కొంచెం పనిలో పడిపోయినాను. ఇప్పుడు దాకా పని పూర్తి అయిపోయింది. ఇంకా ఏంటంటే మంచి మంచి వీడియోలు వదలాలనుకుంటున్నాను, వదులుతాను. ఇప్పుడు మీకు చిన్న వైద్యం చెప్తున్నాను. చాలామందికి సరిగ్గా ఆరోగ్యం బాగలేకపోతే మనకి ఆకలి కాకుండా, మరి అరుగుదల కాకుండా, ఆకలి అనకుండా, మరి ఆకలే కాకుండా ఉంటుంది చూడండి. మీకు ఏం తిన్నా ఆకలి కాకుండా తినబుద్ధి అవుతుంది కానీ ఆకలి కాకుండా ఉంటుంది కదా. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఫ్రెండ్స్, శొంఠి కొమ్ము ఉంది కదా, శొంఠి పెద్దోళ్ళ కాలాన శొంఠి ఉండేది. ఆ శొంఠి అంగట్లో 5 రూపాయలు అయితే శొంఠిస్తారు. ఆ శొంఠి తెచ్చుకొని, శొంఠి అంటే ఒంటికి కొట్టుకుండేది కాదండి, శొంఠి కొమ్ము ఇస్తారు 5 రూపాయలు. అది తెచ్చుకొని మెత్తంగా మెత్తంగా ఉప్పు వేసుకొని మెత్తంగా నూరుకొని ఉండలు చేసుకొని పొరగడుపునే మింగాల. పొరగడుపునే మింగితే మీకు ఆకలి బాగా అవద్దనమాట, అరుగుదల కూడా అవద్ది. ఆకలి ఇంకా చాలా అన్నం తినాలనిపిస్తుంది, ఏదైనా తినాలనిపిస్తుంది, ఆకలి బాగా అవద్ది. అది ఒక చిటికా ఫ్రెండ్స్. ఇంకొకటి ఉంది, శొంఠితోనే ఎన్నో ఇదిగా ఉండే తెలుసా మీకు. తల భారంగా ఉన్నప్పుడు, తల నొప్పిగా ఉన్నప్పుడు శొంఠి కొమ్ము సాయంత్రం 4 గంటలప్పుడు, 4:30 అప్పుడు సూర్యుడు వెళ్ళిపోకముందే, కొండల్లో పడకముందే 4:30 అప్పుడు బాగా శొంఠిని సాదుకొని కొండ మీదైనా లేకపోతే గచ్చు మీదైనా మట్టి లేకుండా చూసుకొని బాగా సాదుకొని కళ్ళకు కనిపెట్టుకుంటే మీ తల దిమ్ముగా ఉన్న, ఏడు కళ్ళలో నీళ్లు కారుతున్నా, తల పోటుగా ఉన్నా అదంతా దిగిపోద్ది అనమాట. తల భారం దిగిపోద్ది సగం పడ. మనిషికి కూడా ఫ్రీగా అదొక విధంగా తలనొప్పి కూడా రాదు అనమాట. మనిషికి కూడా ఫ్రీగా ఉంటుంది తలకు కూడా. ఆ తల భారం ఏంటంటే కన్నీళ్ళు గుండా పడిపోద్ది. ఆ తలలో ఏడు ఎక్కువైనప్పుడు తల నొప్పి, తల భారంగా ఉంటుంది అనమాట. అందువల్ల శొంఠి జాది కళ్ళలో పెట్టుకున్నాం అనుకుంటే, కళ్ళలో అంటే కళ్ళలో కాదు, ఇటు పూసుకోవాలి, కాటికి పూసుకున్నట్టు పూసుకోండి, తగ్గిపోద్ది. ఇన్ని మనం పెట్టుకుంటే పెద్దల కాలంలో చాలా వైద్యాలు ఉండి అన్నీ మనం కనిపెట్టుకుంటే, ఇప్పుడు మనం అన్నీ పెట్టుకోలేదు కాబట్టి చాలా వైద్యాలు ఉండి ఫ్రెండ్స్. ట్రై చేయండి ఒకసారి. నేను చాలా రోజులైంది కాబట్టి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నేను ఇంకా చాలా చాలా వీడియోలు, చాలా చిట్కాలు చెప్పి తెలుసుకొని పెడుతుంటాను. సరేనా, బాయ్.